Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు నా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, కొన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డా, కొంతమంది నన్ను ఇబ్బంది పెట్టారు. వాళ్ళ గురించి మనం కొంచెం వివరంగా చెప్తాను, కొంచెం అర్థం చేసుకోండి. మాలాంటి కష్టాలు మీకేమన్నా ఉన్నాయా లేవా? సాధ్యమైనంత వరకు ఉండవులేండి అని నేను అనుకుంటున్నాను. మరి మీ కష్టాలు ఏమైనా ఉంటే నాకు కూడా కామెంట్ రూపంలో కొంచెం చెప్తారని చెప్పి నేను అనుకుంటున్నా. ఏంటంటే, నేను పెళ్లి చేసుకున్న కొత్తలో నేను పెళ్లి చేసుకున్న కొత్తలో కొత్తలో అనమాట, అంటే ఇంకా పిల్లలు పుట్టలేదు, పుట్టిన తర్వాత, పుట్టక ముందు కాదు, పుట్టిన తర్వాతే చాలా ఇబ్బందులు పడ్డానండి. చాలా నరకం పడ్డాను, మామూలుగా కాదు, మామూలుగా అంటే మామూలుగా కాదు. ఎందుకంటే సరైన పనులు లేవు మాకు అప్పట్లో, సెల్ ఫోన్ అనేది ఇంకా రాలేదు. ఆ టైంలో మేము పనులు వెళ్ళి చాలా మందిని అడిగి అడిగి ఇబ్బంది పడి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతికేసేవాడిని అండి. అయితే కానీ ఒకే ఒక్కటండి, మీరు నమ్మితే నమ్మండి, మన చేతికి ఉంగరాలు ఉన్నా, ఒక బ్రాస్లెట్ ఉన్నా, మెడలో చైన్ ఉన్నా, మంచి మంచి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుంటే మనల్ని పలకరించడానికి అందరూ రెడీ అవుతారండి. అందరూ అందరూ రెడీ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు వీడి దగ్గర డబ్బు ఉంది, వీడు మనకేమైనా ఉపయోగపడతాడు అని చెప్పేసి మన వెనకాల తిరుగుతారు. అదే మన దగ్గర ఒక రూపాయి లేదనుకుందాం, అంటే వీడే ఇబ్బంది పడుతున్నాడు, వీడే కష్టపడుతున్నాడు, వీడు మనకేం ఇస్తాడు, మనకేం చేస్తాడు, మనకి ఏమైనా ఆదుకుంటాడు ఏదన్నా ఆపదలో ఉన్నప్పుడు అని చెప్పి అనుకుంటారు. వాస్తవంగా ఎప్పుడైనా సరే కష్టం వచ్చినప్పుడు ఎదుటివాడిని రూపాయి ఉన్నవాడిని వెళ్ళి మనం రూపాయి అడుగుతాం, అది కామన్, అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఏంటంటే నాకు ఒక రకమైన ఇబ్బంది వచ్చింది. పిల్లలు చిన్నపిల్లలు చిన్నపిల్లలే, చాలా ఇబ్బందిగా ఉంది, ఉద్యోగం కూడా లేదు, నానా నరకయాతన పడుతున్నాను, తింటాకు కూడా సరిగ్గా గడవట్ల. అలాంటి టయాల్లో నేను ఒక వ్యక్తిని, అంటే మా బంధువుల్లోనే ఒక వ్యక్తిని అడిగితే రాత్రి ఎనిమిదింటికి డబ్బులు ఇస్తాడంట, తెల్లారు ఆరింటికల్లా ఇచ్చేసేయాలంట. అంటే అప్పటికప్పుడు డబ్బులు ఏమైనా పుట్టేస్తారా, లేకపోతే వడ్డీ ఏమైనా పెరిగిద్దా, డబ్బు డబ్బుగా ఏమైనా పెరిగిద్దంటారా? ఒకసారి మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్ చెప్పండి. అలా ప్రయాణం చేయాల్సి వచ్చింది కొన్ని కొన్ని రోజులు. ఏంటంటే ఆ రాత్రికి రాత్రి డబ్బులు ఇస్తారు ఎనిమిదింటికి, తెల్లారికే ఆరింటికల్లా వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇచ్చేయాలి. అసలు సాధ్యం అయిద్దా అయ్యిద్దా ఒకసారి మీరు చెప్పండి. రాత్రి రాత్రి నేను ఆ డబ్బులు తీసుకుని ఏం వాడతాను, ఏం యూజ్ చేసుకుంటాను, దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? నేనేమనంటే ఒక వారం తర్వాత చెప్తాను అన్న, ఇస్తే ఇస్తానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. అట్టా చేయకోకుండా రాత్రి ఎనిమిదింటికి ఇస్తే పొద్దున్నే ఆరింటికల్లా ఇచ్చేసేయాలి. ఇది ఎక్కడన్నా జరిగిందో లేదో నాకైతే జరిగింది, నా జీవితంలో నాకు ఒక్కసారి జరిగింది, గుణపాఠమైంది. అట్లాంటి వాళ్ళతో కనీసం నేను ఇంకా వాళ్ళ మొహాలు చూడడం కూడా ఇష్టపడలా. అక్కడి నుంచే ఆ రోజు నుంచే, అంటే మరుసటి రోజు నుంచే నిదానంగా నిదానంగా తగ్గించడం మొదలుపెట్టా. ఫో అంటే ఫోన్లు వచ్చేసినాయి, ఇక ఫోన్లు వచ్చేసిన తర్వాత మాటలు ఆ నిదానంగా నిదానంగా తగ్గించడం మొదలేసేసాం. అలాంటి ఫోన్ నెంబర్లు కూడా డిలీట్ చేసేసాను. అట్లాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు.
మా బంధువులేనండి, పెద్ద ఎవరం కాదు, పెద్ద లెక్క చేయను ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్నారు కాబట్టి, మనం డౌన్లో ఉన్నాం కాబట్టి మనం ఎక్కిరించడానికి ఎగతాళి చేయడానికి చాలా చాలాగా ఇదివరకు చాలా చేసేవాడు. ఇలాంటి మనకి ఏంటంటే కష్టం ఎప్పుడైతే వచ్చిందో ఆ కష్టానికి చాలా ఎప్పుడు వస్తాయి, కొన్ని పనులు లేక కొన్ని రకాల ఆరోగ్య సూత్ర ఆరోగ్య సమస్యలు ఏదన్నా వచ్చినా కూడా కొన్ని కొన్ని రకాల కష్టాలు మనకు వస్తాయి. సరే, ఆరోగ్య రకంగా మాకైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, పనులు లేవు, పనులు లేక చాలా నరకయాతన పడ్డాం, ఇబ్బంది పడ్డాం. ఒక కేజీ బియ్యం దొరకడానికి కూడా చాలా ఇబ్బంది అది. అందరిని అడిగాం, ఎవరు అడిగినా లేదని చెప్పారు. అందరూ మా బంధువులను ఒకళ్ళని అడిగితే వాళ్ళు మొహమాటం లేకుండా చెప్పేశారు, డబ్బులు ఇస్తేనే ఇస్తా లేకపోతే లేదని చెప్పేసి మొహమాటం లేకుండా చెప్పేశారండి. కానీ ఒక్కటే వాళ్ళని నేను మర్చిపోలేదు, మనసులో పెట్టుకున్నా, గుర్తు పెట్టుకున్నా. వాళ్ళని పలకరించడానికి కూడా నాకు ఈ రోజు ఇష్టం లేదు, నేను అలాగే ఉన్నా. ఎందుకంటే టిట్ ఫర్ టాట్ అంతే, నాకు ముక్కు మీద కోపం ఉంటుంది, నేను అలాగే మాట్లాడుతా, అలాగే ఉంటే. అలాంటి బంధువులతో మనకు పనేం లేదంటే అవసరం కూడా నాకు లేదు. స్నేహితులు అంటారా ఇస్తానని చెప్పి మోసం చేసిన వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని కూడా దూరం పెట్టాను, దూరంగానే ఉన్నాను. చాలా వరకు స్నేహితులతో నాకు ఇప్పుడు ఫ్రెండ్షిప్ లేదు, తీసేసా. ఎందుకంటే మనకు కష్టం వచ్చేప్పుడు ఆదుకున్నప్పుడు నాకెందుకండి అలాంటి వాళ్ళు. మనకు కష్టం వచ్చేప్పుడు ఆదుకున్నవాడు స్నేహితుడు, వాడు స్నేహితుడు అవుతాడు, వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారు. వాళ్ళు మనకి ఏదైనా ఇబ్బంది వచ్చి ఆ నలుగురు కాస్త రూపాయి వేసుకొని వాడు ఇబ్బందుల్లో ఉన్నాడు, వాడిని నెట్టోట మనం బయటికి లాగాలని చెప్పి కొన్ని కొంత కొంతమంది రకాల అంటే మనుషులు ఆ వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు కొంతమంది కొంతమందికి స్నేహితులు అలాగ ఉన్నారు. ఏంటంటే కష్టం వస్తే వాడిని నెట్టవట మనం బయటికి తీసే, పాప వాడు ఏదో ఇబ్బంది పడుతున్నాడు, వాడికి మనం సాయం చేయాలి అని చెప్పి ఆ నలుగురు కాస్త కోస్త వేసుకొని వాడిని బయటికి లాగడానికి చాలా మంది ట్రై చేస్తుంటారు, కొంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పొచ్చు. కానీ మన వెనకాలే ఉండి మన వెనకాలే తిరుగుతూ ఆ ఇస్తానని చెప్పేసి షో చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు దొరకలా, అది దొరకలా, ఇది దొరకలా అని చెప్పేసి మళ్ళీ మనల్ని బీపీలను చేయడం తప్ప ఏం లేదు, ఎరుబాబులో చేస్తున్నారు అంతే. ఇక అది తెలుసుకున్నా తెలుసుకున్న తర్వాత ఆ స్నేహితులతో ఎంతవరకు ఉండాలో అంత అసలు అసలు స్నేహం అనేది కాదు, అసలు నెంబర్తో సహా డిలీట్ చేసి పక్క తీసేశారండి. నాకు అవసరంలా. ఎందుకంటే మనకి అక్కడ ఉన్నప్పుడు మనకు అనవసరం, మన ఇబ్బందుల్లో ఉన్నాం, అడిగాము, మనోళ్ళు కాబట్టి మన స్నేహితులు కాబట్టి అడిగాము, బయట వెళ్ళి అడగలేం కదా. అలాగే మన బంధువులు కూడా అడిగాము, వాళ్ళు ఇలాగే చేశారు. నమస్తే అనుకున్నాం, ఒకళ్ళైతే పిచ్చి తిట్లు తిట్టారు నన్ను, ఇచ్చారు, ఇచ్చి కూడా తిట్టారు. వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాను, తిరిగి ఇచ్చేసి మొహం మొహం మీద పడేసాను, మొహమాటం లేకుండా. ఒక్కటే ఈ రోజు నా గుమ్మం దొక్కడానికి వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు, నేను ఎవరింటికి వెళ్ళను, వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకు చెప్పనా, నేను ముఖం మీద కోపం ఎక్కువ, నా పిల్లల్ని అలాగే పెంచుకున్నాను, నేను అలాగే బతికాను, నేను అలాగే పోతాను అంతే. నా పిల్లలు ఉన్నారు చాలు, నా భార్య నా పిల్లలు అంతే. ఆ ఏమన్నా వాళ్ళలోనే వాళ్ళ సంతోషంగా చూస్తా చూస్తారు, లేకపోతే లేదు. అయితే నా కుటుంబంలో ఏంటంటే ఒక్కటే, మా వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీ సంతోషంగానే ఉన్నారు. ఏదో చిన్న చిన్న కష్టాలు ఉన్నాయి, ఒక పెద్ద తలగాగా నేను ఉన్నాను, ఏదో ఏదన్నా చేయగలిగినంటే చేస్తా నా నా వంతు. ఇప్పుడు నా దగ్గర ఏమన్నా చేయగలను అనుకుంటే చేస్తా. ప్రస్తుతానికి ఏంటంటే నేనే కొంచెం నిరాశలో ఉన్నాను. మీ అందరికీ తెలిసింది, నేను ఎప్పుడు కొన్ని కొన్ని వ్యాపారాల గురించి చెప్తున్నాను, రోజువారీ వ్యాపారాలు వ్యాపారాల గురించి. ఫ్రెండ్స్, ఏదైనా సరే మనకు కష్టం ఎప్పుడైతే వచ్చి ఆ బంధువులే కానీ ఆ స్నేహితులే కానీ మనం ఎవరైతే మనల్ని ఆదుకుంటారో అట్లాంటి వాళ్ళు మాత్రం మీరు మాత్రం పొరపాటున వదులుకోవద్దు.
అయిన వాళ్లే కానీ, ఆడపిల్లల తరపునే కానీ, ఇలా మగపిల్లల తరపునే కానీ, స్నేహితులే కానీ, బంధువులే కానీ అందరూ ఉండరండి. కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ మంచి వాళ్ళు కూడా కొంతమందే ఉంటారు, అందరూ ఉండరు. కానీ అందరూ ఏంటంటే స్వార్థంతో ఉంటారు. ఒక శుభ్రంగా బ్రాస్లెట్, నాలుగు చే నాలుగు ఉంగరాలు, ఒక చైన్ వేసుకుని నువ్వు కనబడ్డావంటే నీ వెనకాల వస్తారు. అదే నీ దగ్గర ఏమీ లేదు, వీడేం సంపాదించలే, వీడి దగ్గర ఏమీ లేదంటే వాడి దగ్గరికి ఎవ్వరూ రారు. ఇది వాస్తవం. కావాలంటే మీకు జరిగామంటే ఇలాంటివి చూడండి. మీ దగ్గర రూపాయి లేకపోతే మీ ఇంటికి, మీ ఇంటి మొహం చూడడానికి కనీసం మీ గుమ్మంలోకి కూడా రారు. ఒక్కొక్కళ్ళైతే నేను చేసే వ్యాపారాన్ని ఎక్కిరిచ్చారు. యమా ఎక్కిరిచ్చారు, మామగా ఎక్కిరించలా. ఎలా ఎక్కిరిచ్చారంటే, రోజుకి ఎంత వస్తాయరా, రోజుకి ఎంత వస్తాయి, ఎంత వస్తాయా, అంత వస్తే ఎలా బతుకుతారా మీరు అని చెప్పి ఎక్కిరిచ్చారు. ఆ ఎక్కిరిచ్చిన వాళ్ళని అసలు చంప మీద పెళ్ళు మనకి కొట్టినట్టుగా బతుకుతున్నాం ఈ రోజు. ఎందుకంటే వాళ్ళు ఎక్కిరిచ్చారని చెప్పేసి మనం ఎప్పుడు మన ప్రయత్నాన్ని మానుకోకూడదు. మన పని మనం చేసుకోవాలి. మనం ఈ రోజు హ్యాపీగా సంతోషంగానే ఉన్నాయి. డబ్బు అన్ని డబ్బుతో ముడిపడవండి, అన్ని డబ్బుతో ముడిపడవు. నీ దగ్గర బంగారం ఉంటే నువ్వు తీసుకెళ్తావా? రేపు పోతే తీసుకెళ్ళావుగా. డబ్బు కూడా రూపాయి బిళ్ళ కూడా తీసుకెళ్ళారు. ఆ నలుగురిని సంపాదించుకోవాలి. బంధువులైనా సరే, స్నేహితులైనా సరే, ఆ నలుగురు అనేవాళ్ళు మంచి వాళ్ళైతే వాళ్ళు మాత్రం ఎప్పుడు పోగొట్టుకోవద్దు. వేస్ట్ గాళ్ళు అనుకో, చెత్తగాళ్ళు అనుకో, వదిలేసేయండి. అసలు ఎక్కడి వాళ్ళని అసలు మీరు లెక్క చేయాల్సిన అవసరమే లేదు. నిన్ను ఆదుకోనోడు నీకెందుకు, నీకేం ఉపయోగపడతాడు? కనీసం నీకు ఒక కష్టం వచ్చింది, ఆ కష్టంలో ఏమైనా తోడుంటారా? ఉండరు. ఆపదలో తోడుంటారా? ఉండరు. నువ్వు శుభ్రంగా ఒక టెంట్ వేసి మా ఇంట్లో పలానా ప్రోగ్రాం ఉంది అని చెప్పి ఒక ఒక్క చిటికేసి నువ్వు చెప్పు, నలుగురికి ఒక ఫోన్ చేసి చెప్పు, తెల్లారికల్లా వాలిపోతారు మొత్తం. తినేసి వెళ్ళిపోవడానికైతే ఉంటారు కానీ మనకు కష్టమైతే ఆదుకోవడానికి ఒక్కళ్ళు ఆ ఒక్కళ్ళు కూడా రారు. మన మొహం చూడరు. ఒకవేళ ఫోన్ చేసి మనం అడిగితే అదిగో ఇదిగో అని చెప్పి దాన్ని పక్కకు దోసేస్తారు. అదే మనం ఏమైనా పెడుతున్నాం రండి రండి అని చెప్పి పిలవండి ఒక మాట, ఎందుకు రారు? మొత్తం వస్తారు, వస్తారు, తింటారు, కామ్గా దొబ్బేస్తారు. వాళ్ళే ఉంటారు ఎక్కువగా. మీరు ఏమన్నా అనుకోండి, నాకు కామెంట్ ఎలా అయినా పెట్టుకోండి, నాకు ఇబ్బంది ఏం లేదు. నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్పా, ఉన్న నిజాలే చెప్పా. జరు ఇప్పుడు జరుగుతున్నాయి కూడా అదే. ఇప్పుడు ఎవరి కాడ ఏంటంటే రూపాయి ఉన్నవాడిని ఆడిని ఆడు బాగా రూపాయి సంపాదించాడు అనుకుందాం, బాగా రూపాయి సంపాదించాడంటే వాడు ఇంకా చూస్తారు అంతే. వాడు సంపాదించాడు వీడికి ఏమైనా పెడతాడంటే రూపాయి పెట్టడు. ఎందుకు పెట్టాలి? వాళ్ళైనా ఎందుకు పెట్టాలి అట్టాని కాదు, ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఆదుకోమంటున్నాం, ఆదుకోవాలి, కానీ ఆదుకోరు. సరే ఫ్రెండ్స్, ఇలాగా కొన్ని కొన్ని రకాల మనుషుల్ని నా జీవితంలో చూశాను. అట్లాంటి చండాలపు వాళ్ళని చాలా వరకు వదిలేసుకున్నా, నాకు అవసరం లేదు. నా కాళ్ళ మీద నేను బతుకుతా, నా కష్టం మీద బతుకుతా. నాకంటూ ఒక మనసు ఉంది, నేను ఒక మనిషినే, నాకు కష్టం విలువ తెలుసు, నేను ఎలా బతకాలో తెలుసు, సమాజం నాకు ఎలా బతకాలని చెప్పి నేర్పించింది కూడా సమాజమే. నేను ఈ రోజు వ్యాపారం చేసుకుని సంతోషంగా హ్యాపీగా నా నా పిల్లలతో నా భార్యతో హ్యాపీగా సంతోషంగా ఉంటున్నా. నేను ఎవరు ఎవరి జోలి వెళ్ళను.
నా జోలు వస్తే నేను అసలు ఊరుకోను. నాది ముక్కు మీద కోపం ఏంటంటే చుట్టమైన స్నేహమైన ఎవడైనా సరే లెక్క చేయను. ఎందుకు లెక్క చేయాలి? చెయ్యను. ఒకటే, కష్టం అనేది వచ్చినప్పుడు ఆదుకోవాలి, అది స్నేహితులైనా బంధువులైనా. అలాంటి స్నేహితులు కానీ బంధువులు కానీ అవతల వాడికి కష్టం వచ్చినప్పుడు ఆదుకోకపోతే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వదిలేయండి, తప్పేం లేదు. మీలో ఏకాగ్రత పెంచుకొని మీరు కష్టపడి ఎట్టైనా మీరు అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యి బయటపడండి. వాళ్ళ వల్ల మనకి మనశ్శాంతి ఉండదు. చీ మనోళ్ళు మన మనోళ్ళు మనల్నే చూడట్లేదు ఏంటని చెప్పేసి మళ్ళీ మీరు బాధపడతారు. బాధపడాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎంతసేపు ఈడు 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 పోతే, ఈడు నాశనం అయిపోతే, ఈడు ఈడు ఎదవైపోతే చూద్దాం అనే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వీడు కొంచెం సంపాదించాడు అనుకో, బాగా సంపాదిస్తే ఈడు మావాడు అంటారు. అదే అటు ఇటు కొర కొర సంపాదించాడు, ఆడు సంపాదించి ఆడు ఏం చేశాడు, ఆడు ఆడు ఆడి పనులు ఆడి అని ఎగతాళి చేస్తారు. ఇలాంటి వాళ్ళు సమాజంలో మనకి ఎక్కువగా ఉన్నారండి. మన చుట్టే ఉన్నారు, మన వెన్నంటే ఉంటారు, మన పక్కనే ఉండి మన గోతులు తవ్వుతూనే ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళని చూడడానికి ఈ రోజు నేను ఒక్కడిని ఏ రోజు వాళ్ళ కొంపలకి వెళ్ళాలా, వెళ్ళక నేను అసలు వెళ్ళను, వెళ్ళను కూడా వెళ్ళను. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీలో ఇలాంటి మీ జీవితంలో జరిగినాయా, జరగలేదా? మీరు కామెంట్ రూపంలో నాకు కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి. ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు పెళ్లి చేసుకున్న తర్వాత. ఫ్రెండ్స్, మనల్ని ఎవరు చూడరు, ఎవరు పట్టించుకోరు, ఎవరు ఆదరించరు. అలా ఆదరించిన వాళ్ళు ఉంటే మీరు ఎవరిని అటువంటి వాళ్ళని, బంధువుల్ని, స్నేహితుల్ని ఎవరిని వదలొద్దు. వాళ్ళని ప్రేమించండి, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళండి, మాట్లాడండి. నాకైతే లేదు, ఎందుకంటే నా జీవితంలో అన్నీ వేరువేరుగానే జరిగినాయి కాబట్టి మనం ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేనే కష్టపడతా, హ్యాపీగా సంతోషంగా జీవిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియో మీకోసం నేను ఏదో ఒక వీడియో తీసుకుని వస్తాను. ఈ కంటెంట్ అంటే ఈ వీడియో నా జీవితంలో ఇలా జరిగింది, అది మీకు చెప్పాను. నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాను, స్నేహితులు ఎంతమంది ఇబ్బంది పెట్టారు, బంధువులు ఎలా ఇబ్బంది పెట్టారు. రూపాయి ఉన్నవాడిని చూస్తున్నారు ఫ్రెండ్స్, రూపాయి లేనివాడిని చూడట్లా. మన దగ్గర రూపాయి లేదు, నా దగ్గరికి ఎవరు రారు. మీలాంటి వాళ్ళు ఉంటే చాలు, మీరే నా అభిమానులు. మీకోసం నేను ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తూ ఉంటాను. మరి మీకోసం మీ Venkatarao, Venkatarao vlogs. Thank you, thank you for watching. మంచి కామెంట్ కోసం మీ ఎదురు చూస్తూ ఉంటా. మీ వెంకట్రావు. Thank you.